రక్తదానం ప్రాణదానమని మేయర్ గంగాడ సుజాత అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా నగరంలోని కాపు కళ్యాణ మండపంలో జనసేన నాయకులు జడ బాల నాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మేయర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ను మేయర్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
లక్ష్మి.
మేడం గారు, మేడం గారు, ఒక్క నిమిషం.
ఈ రోజు ఇక్కడ ఉన్నది కాబట్టి అందరూ ఇచ్చే.
ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ జడా బాలనాగేంద్ర గారు మరి కాపు కళ్యాణ మండపంలో మరి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మరి చాలామంది చేత రక్తదానాన్ని చేయించడం అనేది చాలా సంతోషదాయకమైన విషయము. ఎందుకంటే రక్తదానం అనేది ప్రాణదానంతో సమానము. ఎంతమంది బ్లడ్ లేకుండా చనిపోతున్న వారికి మరి యొక్క రక్తాన్ని దానం చేసి వారి యొక్క ప్రాణం నిలపడంలో మొట్టమొదటిసారిగా మరి చిరంజీవి గారే ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినటువంటి గొప్ప మహామనిషి. వారి అడుగుజాడల్లోనూ కూడా మరి వారి ఫ్యాన్స్ అందరూ కూడా నడవడము, అలాగే ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఇలాంటి మంచి ప్రోగ్రాములు చేయడం అనేది చాలా అభినందించదగిన విషయము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ అంతా నిర్వహించినందుకు మరి జడా బాలనాగేంద్రం గారికి అలాగే వారి నిర్వాహకులకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసి సెలవు.
పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరూ కూడా ఎంతో మంది ఉత్సాహంగా వచ్చారు. దానికి ఇవాళ గంగాడ సుజాత గారు, అలాగే చెరుకు ఆదిలక్ష్మి గారు వీరు కూడా వచ్చారు. మా సోమిశెట్టి సుబ్బారావు గుప్తా గారు కూడా ఉన్నారు. వారికి కూడా అట్లాగే మా చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షుడు రావూరు బుజ్జి గారు వీరు కూడా వచ్చినారు. వారికి కూడా పేరు పేరు ధన్యవాదాలు.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆయన పుట్టినరోజు రోజు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మన జనసేన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అందరికి కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను.